హలో సార్ ఆర్పీ జ్యువెలర్స్ దొంగలు ఎక్కడున్నారో తెలిసింది సార్ సరే వస్తున్నా చెప్పనా నేను చెప్పనా నీకు చెప్పనా సార్ టైమింగ్ చాలా బాగుంటుంది వచ్చేస్తారని నమస్కారం సార్ మీరు ఎందుకు సైలెంట్ గా ఉన్నారో నాకు తెలుసు సార్ నేను అందరికి వాటర్ వేస్తాను సార్ మీకోసం కొన్ని స్పెషల్ అనమెంట్స్ తీసి పక్కన పెట్టా వడ్డనం కూడా ఉంది సార్ ఫ్యూచర్ లో ఉపయోగపడద్ది ఉంచండి సార్ చెప్పానా నీకు చెప్పానా నీకు చెప్పానా ప్రతి ఊడికి డబ్బాస్ ఉంటది చూడు దా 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 తీసుకో తీసుకో నలుగురు నాలుగు దొడుకోండి ఎంత చెప్పాను అంత ఆఫర్ ఇచ్చాను అయినా మీ పని మీరు చేసుకుంటానంటే మనం ఆఫర్ మేము చేసుకుంటాంగా అయ్యో అయ్యో డాక్టర్ గారు పాపం డాక్టర్ గారు ఎక్స్రే స్కానింగ్స్ తీసారా అయ్యో తమ్ముడు నువ్వు తొమ్మకరా కృష్ణ నువ్వెందుకు బాధపడుతున్నావు ఊరికినా జలుబు చేసి చుమ్ముతున్నాడు కాదు డాక్టర్ ఎంత దొంగలైనా వాళ్ళు మనుషులే కదా పాపం పెళ్ళం పిల్లలు వాళ్ళకు ఉంటారు కదా హలో పంతులు గారు చెప్పండి నలుగురు దొంగలు నేను వాటర్తో కొట్టేశాను వాళ్ళు ఇమీడియట్ గా కోలుకోవాలి ఎంత ఖర్చైనా పర్వాలేదు వాళ్ళ పేరు దొంగలు నవ్వుతూ కొట్టకపోతే వాళ్ళు నా మాట వినరు కొడితే నా క్యారెక్టర్ ఒప్పుకోదు అందుకే వాయమేడిగా వాటర్తో కొట్టాను ఏదైనా నా మనసు అసలు నాకు ఎవరండి అతను అంత సున్నితంగా ఉన్నాడు సున్నితత్వానికే అమ్మమ్మ జాలి జాలిపోలేసి ఎవరికన్నా కష్టం వస్తే ఈని కళ్లలో నీళ్లు తిరుగుతాయి మదర్ తెరిసాయే మళ్లీ పుట్టి పోలీస్ అయితే ఎలా ఉంటుందో అదే మా కృష్ణ ఏటయ్యా మళ్లీ ఎవరి కష్టాలు తీర్చనుకో ఈ భూమి మీద పుట్టాడు గొప్ప మనిషి అవును సార్ చూడు మళ్లీ మళ్లీ అడిగించుకోకో నేను కాబట్టి ఇలా కూర్చోబెట్టి మాట్లాడుతున్నా అదే మా అన్ననుకో నిలబెట్టి నరకేసేవాడు మర్యాదగా మీ బాబు ప్లీజ్ మిమ్మల్ని వదిలేయాలంటే మీ బాబు బయటికి రావాలి లేదా వాడు తీసిన వీడియో అయినా కావాలి నీకు రెండు రోజులు టైం ఇస్తున్నా మర్యాదగా మీ బాబు ఇక్కడ నిజం చెప్పకపోతే నీ ముగ్గురు చెల్లెలు పెళ్లిలు కాకుండా తల్లులైపోతారు మలేషియా తమ్ముడు కదా వాడు పరమ దుర్మార్కుడు అమ్మా వాడేదో అడుగుతున్నాడుగా చెప్పేయచ్చుగా ఏం చెప్పాలి బాబాయ్ వాడు అడుగుతోంది మా నాన్న ఎక్కడున్నాడని ఎక్కడున్నాడో చెప్తే మా నాన్న చంపేస్తారు చెప్పకపోతే ఈ విషయాలను మీ బాబు చెప్పొచ్చుగా ప్రాబ్లం సాల్వ్ చేస్తాడేమో వాడే పెద్ద ప్రాబ్లం వాడికి నేను కావాలి నా ఏడు పక్కర్లేదు కాస్త ఓపిక ఉండమ్మా నీకు మంచి రోజులు వస్తాయి ఎప్పుడు వస్తాయి ఒక పక్క చెల్లి ఫీజు కట్టాలి ఇంకో పక్క ఇన్స్టాల్మెంట్స్ కట్టాలి ఒకేసారి ఇన్ని ప్రాబ్లమ్స్ వస్తే ఎలా తట్టుకుంటాను బాబాయ్ ఇవిగోనమ్మా నువ్వు అడిగిన డబ్బులు రే వన్ మంత్ లీవ్ పెట్టాలనుకుంటున్నాను వన్ మంతా పాపం ఆ అమ్మాయి కష్టాలు చూస్తుంటే వన్ ఇయర్ పెట్టాలను ఉందిరా తన కోసం ఏదో ఒకటి చేయాలని డిసైడ్ అయిపోయినరా నీ హృదయం మరీ చిదిగిపోయింది పక్క టైం మీద కష్టమని కనెక్ట్ అయిపోయి నీ ఇలాంటి వెరైటీ మనిషి నేను ఎక్కడ చూడలా నన్ను చూసావుగా రే కిషోర్ సార్ రేపటి నుంచి అమ్మాయి రెగ్యులర్ గా ఏ ప్లేస్ వెళ్తుందో కనుకో నేను ఫాలో అవుతాను మరి మేము మీరు నన్ను ఫాలో అవ్వండి రాదా మనం పిల్లలు చూపులకు రాలేదు మిమ్మల్ని చాటగా తీసుకొచ్చి పిల్లలు మనసులో వేణలు మోగుతున్నాయి అది కాదురా గుళ్ళు చిన్న పిల్లడని కూడా చూడకుండా అలా కొడుతున్నారు ఈడిసిన పిల్లడు ఏంటండి గుళ్ళో ప్రసాదాలు రోజు ఈ కోసం తయారు చేస్తాడు తయారైపోతాడు ఇప్పుడు రెండు సార్లు వచ్చాడు మళ్ళీ మూడోసారి అందుకే వాయి చేస్తున్నాడు తప్పు కదమ్మా ప్రసాదం ఒక్కసారే తినాలి నా కోసం కాదక్క మా చెల్లి కోసం ఎరా చెల్లిని చూపిస్తే గుళ్ళో ప్రసాదాలు ఫ్రీగా పెట్టేస్తారా అసలు నీలాంటి గుళ్ళో రానివ్వడం తప్పు బుద్ధుందా నీకు పెద్ద బొట్టు పెట్టుకొని దేవుడికి పది సార్లు దండం పెట్టుకుంటే పుణ్యం వచ్చేది పట్టెడా అన్నం పెట్టడానికి మంచి మనసు కావాలి ఇంత సాయం చేయడానికి చెయ్యి రావాలి ఈ ప్రసాదం కడుపు నిండిన నీలాంటి వాళ్ళకి ఇంతే కావచ్చు కాని అలాంటి వాళ్ళకి ఆకలి తీర్చే అమృతం మనిషి అన్నాక కొంచమైనా జాలీ దయ ఉండాలి సాటి మనిషి ఆకలికి స్పందించిన అవది జాలి హృదయం సార్ సేమ్ మీ క్యారెక్టర్ లాంటిదే అసలు ఆ ప్లేస్ లో దాన్ని భర్తీ చేసింది అంతేనా ఫస్ట్ టైం చూస్తున్నాను ఇలాంటి అమ్మాయిని మనిషి అందం అనుకున్నాను మనసు కూడా అందమే ఇన్నాళ్ళు సరైన మ్యాచ్ ద్వారా పెళ్లికి దూరం అయిపోయాను ఇక టైం వచ్చేసింది మనసుకు మనసు జాలికి జాలి వేసుకోండి